హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చాలా సింపుల్గా, సాఫ్ట్గా, బిగినర్స్ కూడా చేసేలాగా, కొత్తగా తెలియని వాళ్ళు కూడా చేసేలాగా జొన్న రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాం. చూసారా ఎంత మెత్తగా ఉందో? చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మీకు కూడా చాలా ఈజీగా అవుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మనము వాటర్ తీసుకోవాలండి. వేడి నీళ్ళు కావాలి, చల్ల నీళ్ళల్లో వద్దు. ఇలా వేడి నీళ్ళల్లో వేయడం వల్ల పిండి అనేది లైట్గా ఉడికి బాగా మెత్తగా అవుతుందండి. ఇందులో లైట్గా ఉప్పు వేసి ఇలా బుడగలు వచ్చేంత వరకు కాంచుకోవాలండి. నీళ్ళు అనేది మనం పిండి ఎంత తీసుకుంటామో దాంట్లోకి సగం తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కంటే ఎక్కువ కొన్ని వాటర్ తీసుకున్నాను. దానికోసం కొంచెం ప్రెస్ చేసి తీసుకున్నానండి. అదే గిన్నెలో మనం పిండి ఆడించుకునేటప్పుడు జొన్నలు బాగా నీట్గా కడుక్కొని బాగా ఎండబెట్టుకోవాలండి. ఎండబెట్టుకున్న తర్వాత మనం పిండి మెత్తగా ఆడించుకోవాలి, చాలా మెత్తగా అండి. అప్పుడే మనకి బాగా వస్తుంది చపాతీ అనేది. లేదంటే బరక బరకగా ఉండి మనకి రుద్దేకి రాదండి, విరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనము ఆ వేడి నీళ్ళల్లో పిండి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మీరు కావాలంటే ఒక టెన్ మినిట్స్ ఆగైనా కలుపుకోవచ్చండి. మనం వేడి మీద కలిపితే టెక్స్చర్ అనేది బాగా వస్తుంది. పూర్తి చల్లారేంత వరకు వెయిట్ చేయకూడదు అస్సలు. చూసారా, ఇలా కలుపుకుంటూ మీకు చేయి కాలుతుంది అనుకుంటే కొన్ని వాటర్ చల్లనీళ్ళు తీసుకొని అలా అద్దుకొని కలుపుకోవాలండి. ఇలా మనం వీడియోలో చూపించినట్టు ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా రుద్దుకోవాలండి. దానివల్ల మనకి రుద్దేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. అలాగే గట్టిగా ప్రెస్ చేసి రుద్దే అవసరం ఉండదు. ఇలా కలుపుకున్నటువంటి పిండిని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. దానివల్ల మనకు పిండి నాని కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనము జొన్న పిండి పొడి వేసుకొని ఇలా చిన్న చిన్న చపాతీ కంటే కొంచెం ఎక్కువ సైజు ఉండల్లాగా కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకొని పిండి అద్దుకుంటూ చేసుకోవాలండి, లేదంటే అతుక్కుపోతుంది, మనం తీస్తే రాదు. గోధుమ పిండికి సాగే గుణం ఉంటుంది కదా, అందుకే మనకి ఈజీగా వస్తుంది. ఇది కొంచెం విడివిడిగా పోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మనం పొడి పిండి చల్లుకుంటూ మధ్యలో ఇలా రుద్దుకుంటూ మొత్తం పతలాగా రుద్దుకోవాలి. ఎడ్జెస్లో కొంచెం మందం ఉన్నా పర్లేదండి. మీకు వచ్చిన షేప్లో ఇలా రుద్దుకోవాలండి, మధ్యలో పతలాగా. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్ షేప్ కోసం ఇలా ఒక ప్రెస్సింగ్ ఏదైనా తీసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని ఒత్తుకోవాలండి.
మీ ఇంట్లో అలాంటిది అవైలబిలిటీ లేకుంటే చిన్న రేకైనా తీసుకొని దాని చుట్టూ కట్ చేసుకోవచ్చండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది. అలా ఒత్తుకున్న తర్వాత సైడ్ ఉన్న పిండి అంతా రిమూవ్ చేసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం పొడి పిండి చల్లుకొని మళ్ళా వేరేది వేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత మనం పెనం పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకొని మనం ఒక్కొక్కటి తీసుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ ఏం వేయకూడదండి. ఇలా ఒక సైడు కొంచెం కాలిన తర్వాత మనం స్లోగా తీసి తిప్పేసుకోవాలండి. ఇప్పుడు మీరు కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు. కొంతమంది అయితే వాటర్ వేస్తారండి, అద్దుకుంటారు. నేను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు రెండో పక్క కూడా మనం తిప్పుకొని మళ్ళీ ఆయిల్ వేసుకొని మళ్ళీ కాల్చుకోవాలండి నీట్గా. మనం పూర్తిగా వేడి మీద ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి కాల్చుకునేటప్పుడు. దానివల్ల మనకి ఈవెన్గా ఫ్రై అవుతుంది రెండు పక్కల. చూసారా ఎంత చక్కగా ఉందో. ఒకసారి తిని చూడండి. చపాతీ కంటే జొన్న రొట్టె అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చపాతీ లాగా పొంగుతుంది కూడా. ఇలా రెండు సైడ్లు బాగా కాల్చుకోవాలి, పక్కన పెట్టేసుకోవడమే. ఇది మనకి పప్పులేకైనా ఏదైనా కర్రీలేకైనా తాలింపుల్లేకైనా బాగుంటుందండి. ఇప్పుడు ఇవి తీసుకున్న తర్వాత మనము మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అలా పెట్టడం వల్ల మనకి మూడు నాలుగు గంటలైనా మెత్తగా ఉంటాయి, లేదంటే గాలికి కొంచెం గట్టిపడే అవకాశం ఉంది. చూసారా, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.